Vikarabad పట్టణంలోని సెయింట్ జూడ్స్ ప్రైమరీ స్కూల్కు అదే పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థి, బాల వికాస స్వచ్ఛంద సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సింగారెడ్డి శౌరిరెడ్డి తన సంస్థ తరపున 500 లీటర్ల సామర్థ్యం గల ప్యూరిఫికేషన్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. ఈ మేరకు సోమవారం పాఠశాలలో ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తాను చదివిన పాఠశాలకు సేవ చేయడం ఎంతో గొప్పగా అనిపిస్తుందన్నారు. సేవలోనే నిజమైన సంతృప్తి ఉందని తెలిపారు. విద్యార్థులు కష్టపడి చదివి
ఈరోజు మా బాల వికాస స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వికారాబాద్లోని సెయింట్ జూడ్ స్కూల్లో మరి ఇక్కడ పిల్లలకి స్వచ్ఛమైన నీళ్ళు ఇవ్వాలనే లక్ష్యంతో ఒక గంటకి 500 లీటర్ల కెపాసిటీ ఉన్నటువంటి ఆర్ఓ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ నేను బాల వికాస ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మరి 81, 82లో ఇదే పాఠశాలలో నేను 6th class, 7th class ఇక్కడ చదువుకోవడం జరిగింది. సో అందుకని చెప్పని, అంటే నేను చదువుకున్న పాఠశాలకి మరి నా వంతుగా ఇంత సహకారం అందించాలనే లక్ష్యంతో మరి ఇక్కడ వికారాబాద్ ఉన్నటువంటి ఈ స్కూల్లో ఇవాళ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. మరి మా బాల వికాస్ సంస్థ అటు గ్రామాల్లో సేవ చేసుకుంటూ ఇక్కడ పాఠశాలలో కూడా ముఖ్యంగా ఇక్కడ చాలామంది పిల్లలు కూడా మరి కొంత పేద బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంది కాబట్టి అటువంటి వాళ్ళకి అండగా ఉంటే బాగుంటే చెప్పిన లక్ష్యంతో చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడానికి మరి మాకు సహకరించినటువంటి ఇక్కడ మా క్లాస్మేట్స్ కూడా చాలామంది ఇక్కడ వచ్చిండ్రు. మా అందరికీ కూడా ఇది ఒక గర్వకారణంగా ఉన్నది. మేము చదువుకున్న పాఠశాలలో మేమందరం కూడా మళ్ళీ ఇక్కడ ఏదో ఒకటి చేసే విధంగా మాకు అవకాశం వచ్చినందుకు, మాకు ఇచ్చినందుకు సిస్టర్ గారికి చాలా చాలా thanks చెప్తా ఉన్నాం. సో ఈ వాటర్ ప్లాంట్ ద్వారా పిల్లలందరూ కూడా స్వచ్ఛమైన నీళ్లు తాగి ఒక మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం.
Happy with our friends, my close friend.